Welcome to BT News.
Hanamkonda జిల్లా పరకాల మండలం వెంకటాపురం గ్రామంలో గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవేలో భూములు కోల్పోతున్న భూ నిర్వాసితుల రైతులు ఆందోళన చేపట్టారు. సంబంధిత అధికారులు సర్వే కోసం వచ్చిన నేపథ్యంలో అధికారులను రైతులు అడ్డుకున్నారు. గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే కోసం తమ పంట పొలాలను ఇచ్చేదే లేదంటూ తేల్చి చెప్పారు. దీంతో చేసేదేం లేక అధికారులు వెళ్లిపోయారు.
అదాని.
రైతుల పట్ల ప్రభుత్వాల మొండి వైఖరి. రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. రైతే రాజంటివిరో.
ఎక్కడ పోయిందిరో?
రైతే రాజంటివిరో.
ఎక్కడ పోయిందిరో?
పచ్చని పంట పొలాలు
కాపాడాలి.
ఇప్పుడు వాళ్ళు
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. Adani down down, Adani down down, Ambani down down, Adani down down, Ambani down down, Adani down down, Adani down down. నశించాలి.
రైతే రాజంటివిరో.
ఎక్కడ పోయిందిరో?
రైతే రాజంటివిరో.
ఎక్కడ పోయిందిరో?
దయచేసి కొద్దిగా మంచిగా, కొద్దిగా మాకేమన్నా సాయం చేస్తారు చూడాలి కానీ మేము బతుకులేదు, మాకు ఎండబెట్టినట్టయితే.
భూసేకరణ ఆపేయాలి. బలవంత భూసేకరణ ఆపేయాలి. బలవంత భూసేకరణ ఆపాలి. బలవంత భూసేకరణ ఆపాలి. బలవంత భూసేకరణ ఆపాలి. పచ్చని పంట పొలాలు కాపాడాలి. పచ్చని పంట పొలాలు కాపాడాలి. పచ్చని పంట పొలాలు కాపాడాలి. NHI down down, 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 NHI down down.
గ్రీన్ ఫీల్డ్ హైవేను వెంటనే రద్దు చేయాలి. గ్రీన్ ఫీల్డ్ హైవేను వెంటనే రద్దు చేయాలి. గ్రీన్ ఫీల్డ్ హైవేను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. గ్రీన్ ఫీల్డ్ హైవేను వెంటనే.
ఈ ఖాళీ అవుపడని.
బలవంత భూసేకరణ ఆపేయాలి. బలవంత భూసేకరణ ఆపేయాలి. బలవంత భూసేకరణ ఆపాలి. బలవంత భూసేకరణ ఆపాలి. బలవంత భూసేకరణ ఆపాలి. పచ్చని పంట పొలాలు కాపాడాలి. పచ్చని పంట పొలాలు కాపాడాలి. పచ్చని పంట పొలాలు కాపాడాలి. NHI down down, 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 NHI down down.
Green field హైవేను వెంటనే రద్దు చేయాలి. గ్రీన్ ఫీల్డ్ హైవేను వెంటనే.
ఎటువంటి భూములను కోల్పోతే మీరు ఎట్లా, మీ పరిస్థితి?
అందరి ఆకలి తీర్చేటువంటి ఈ పంట పొలాల మీదకి వెళ్ళి, భూముల మీదకి వెళ్ళి సో దారులేస్తే రేపు ఏ విధంగా అందరి ఆకలి తీరుతుందో సో అధికారులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
రోడ్ల ద్వారా.
హైవే రోడ్డులో భాగంగా వెళ్ళిపోతున్నటువంటి చెట్లు సర్వే చేయమని 21 మార్చి రోజు ఆర్డీఓ ఆఫీస్లో మీటింగ్ పెట్టి మాకు అందరికీ వివిధ డిపార్ట్మెంట్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. అవి కలెక్టర్ దగ్గర నుంచి వచ్చినాయి. ఈరోజు సర్వే ఉంటుంది, అందరు రావాలని చెప్పిండ్రు. నేను ఎన్నో పనులున్నాక కూడా వచ్చిన. అయితే రైతులు ఇక్కడ తీవ్రంగా దాన్ని అభ్యంతరం పెట్టి దయచేసి మీరు ఈ సర్వే చేయొద్దు, దీన్ని రద్దు చేయాలని చాలా రిక్వెస్ట్ చేసి మమ్మల్ని పని చేయకుండా పంపించి వేసిండ్రు. దాని గురించి మేము ఆ సర్వే గురించే వచ్చినాం తప్ప మాకు ఎలాంటి దురుద్దేశం లేదు. ఆర్డీఓ గారి ఆదేశాల మేరకే వచ్చినాం.
సార్, మీ పేరు, డిసిగ్నేషన్ చెప్పండి.
నేను పర్కాల డిప్యూటీ రేంజ్ ఆఫీసర్గా చేస్తున్నా. నా పేరు Ravula Maisaiah, DRO.
Sir, thank you sir.
నేను వెంకటాపూర్ గ్రామస్తుని. ఇక్కడ గ్రీన్ఫీల్డ్ హైవే, నేషనల్ హైవే వెళ్తుంది. సో ఈ గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే కింద నాకున్నటువంటి ఒకే ఒక ఎకరం భూమి దాని కింద మొత్తం పోతుంది, ఒక గుంట కూడా మిగలకుండా. సో మొత్తం భూమి గ్రీన్ఫీల్డ్ హైవే నేషనల్ హైవే కింద సో పోతుంది. సో నాకున్నటువంటి ఆధారమైనటువంటి ఈ భూమి సో మొత్తం ఏం లేకుండా పోవడం వల్ల నేను రేపు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. నాకు ఇద్దరు పిల్లలు. సో నేను రేపు అదే భూమి పైన సో నాకు ఒక పాప ఉంది. సో రేపు ఆ ఫ్యూచర్ అంతా ఆ పాప కోసమే, అసలు ఆ భూమి ఆ పాపకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను అనుకున్నా. కాకపోతే ఈరోజు మొత్తం భూమి పోవడం వల్ల నేను ఖచ్చితంగా రేపు రోడ్డు మీద పడే పరిస్థితి తప్ప వేరే సోర్స్ అనేది నాకు లేకుండా పోయింది. సో నేను వెల్ ఎడ్యుకేటెడ్ అయినప్పటికీ కూడా సో కొన్ని మన గవర్నమెంట్ నోటిఫికేషన్స్ ఎట్లా అంటే నోటిఫికేషన్ రాకపోవడం వల్ల సో వస్తాయని వెయిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి, రాలేదు పాత గవర్నమెంట్ వల్ల. సో ఈరోజు ఈ భూమి ఉన్నదని చెప్పేసి ఆధారం ఉన్నదని చెప్పేసి అనుకున్న తరుణంలో ఉన్న భూమి కూడా పోతే రేపు ఏం చేసుకుని బతకాలి, పిల్లల్ని నా ఫ్యామిలీని ఏ విధంగా నేను పోషించాలి? నేను ఎన్నోసార్లు ఆర్డీఓ గారు కూడా మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఎవరు సరైనటువంటి రెస్పాన్స్ మాకు ఇవ్వలేదు. ఇలాంటి మాకు ఒక కరెక్ట్ దాని మీద ఒక భరోసా కూడా ఇవ్వడం జరుగుతలేదు. సో వాళ్ళు చెప్పినటువంటి మాటలు కూడా వాళ్ళు కట్టుబడి ఉండేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. సో మాకు ఇదంతా కాదు కానీ ఈ పంట పొలాల్ని నాశనం చేయొద్దు రోడ్ల పేరు మీద. సో రైతులను రోడ్లపైన పడేలా చూడొద్దు. సో గవర్నమెంట్ దయచేసి ఆలోచించి ఎట్టి పరిస్థితులలో సో రైతులకు నష్టం జరగకుండా చూసి సో ఈ రోడ్డుని ఆపవలసిందిగా సో రైతుల తరపున సో నేను కూడా అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో దయచేసి ఆర్డీఓ గారైనా, ఆ పైన కలెక్టర్ గారైనా, సో లేదు అంటే సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఎవరైనా, సో గవర్నమెంట్ ఎట్లనైనా చేసి రైతులను ఆదుకోవాలి కానీ సో రైతులు మొత్తం నష్టపరిచే విధంగా సో ఇక్కడ జరిగేటువంటి ఆ పరిస్థితులు ఉన్నాయి. సో దయచేసి దీన్ని ఆపవలసిందిగా సో పై అధికారులందరినీ కోరుతున్నాను. సో అంతేకాదు, యాక్చువల్గా ఈ భూమి ఉండడం వల్ల నేను కరోనా టైంలో సో చాలా నా ఫ్యామిలీని కాపాడుకోగలిగాను. సో ఏ విధంగా అంటే నేను అక్కడ ఒక ప్రైవేట్ ఎంప్లాయీని, ఇక్కడ హైదరాబాద్లో నేను ఒక 10 years private ఎంప్లాయీగా చేసినాను. సో ఆ తర్వాత కరోనా వస్తే నేను నా గ్రామానికి వచ్చినప్పుడు సో నా భూమి నన్ను కాపాడింది, నా కుటుంబాన్ని. సో నేను ఇప్పుడు ఇలా ఉన్నానంటే సో ఆ భూమి చేసుకోవడం వల్ల నేను ఇలా ఉన్నా. రేపు ఆ భూమి మొత్తం పోతే నా కుటుంబాన్ని నేను ఏ విధంగా పోషించుకోగలగాలి?